తెలంగాణలో ఐదు రోజులు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి గురువారం సభ ప్రారంభమైన కాసేపటికే ప్రశ్నోత్తరాల సమయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు ఈ సందర్భంగా నల్గొండ జిల్లాలోని నీటి సమస్యలు చెప్పారు అనంతరం యువర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు స్పందిస్తూ ఒక మంత్రి లేచి మరో మంత్రిని ప్రశ్నలు అడిగితే ప్రశ్నోత్తరాలకు అర్థమే మారిపోతుందన్నారు ఎక్కువ కాలం పాలించిన కాంగ్రెస్ పార్టీదే మూసి పాపం కాళేశ్వరం జ్వరాలను నల్గొండకు అందించామన్నారు దీంతో కోమటి హరీష్ వ్యాఖ్యలు మండిపడ్డారు అనంతరం మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ అసలు హరీష్ షా ఎవరు డిప్యూటీ లీడర్నా ఎమ్మెల్యేనా హోతాలో మాట్లాడుతున్నారు ఆయనకు అడిగే హక్కు లేదు ప్రతిపక్ష నేత కేసీఆర్ ఎక్కడున్నారు తెలంగాణ ప్రజలను ఆయన అవమానపరచడమే అవుతుంది నల్గొండ ప్రజల కడుపులో ఆ విధన ఎలా ఉంటుందో చెప్పాను డబ్బున్న వాళ్ళు హైదరాబాద్ వచ్చారు లేని వాళ్ళు అక్కడ ఇబ్బందులు పడుతున్నారు ఆయనకు నల్గొండ గురించి నా గురించి మాట్లాడే హక్కు లేదు పదేళ్ల పాలనలో బిఆర్ఎస్ మూసుని పట్టించుకోలేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు దయచేసి ఎందుకంటే ఇక్కడ పెద్దలు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు స్పీకర్గా పనిచేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు క్యాబినెట్ ఈజ్ ఎ కలెక్టివ్ డెసిషన్ నేను చాలా సంవత్సరాల నుంచి ఈ సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రిని ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు బికాజ్ క్యాబినెట్ అనేది ఒక కలెక్టివ్ డెసిషన్ మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు ఇలా మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు మంత్రి అనేవాళ్ళు వాళ్ళు కేబినెట్ లో మాట్లాడుకోవచ్చు గవర్నమెంట్ ఈస్ ఎ కలెక్టివ్ డెసిషన్ ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు నంబర్ వన్ నంబర్ టూ గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేస్తుంటే ఈ పరిస్థితి ఎందుకు కోమటి వెంకటరెడ్డి నీళ్ళు హరీష్ రావు గారికి చెప్తున్నా ఇరవై ఒక్క సంవత్సరాలు మా ఉన్న హరీష్ రావు గారు అడుగుతున్నా మీకు ఎల్పీ లీడర్ లేడు నువ్వు డిప్యూటీ లీడర్ వా శాసనసభ్యుని లో నిన్న కూడా నువ్వు బైక్ తీసుకున్నావు మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి బైక్ ఇచ్చాను నీ ఏ హోదాలో అడుగుతున్నావు ఏ హోదా నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఏ హోదా గౌరవ సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవరు తెలంగాణ ప్రజలు తెలవాలి సార్ సార్ తెలంగాణ ప్రజలు తెలవాలి తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ కూడా అధ్యక్ష ఈయన డిప్యూటీ లీడర్ సార్ ఈ ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయన చదివిస్తున్నావు అంటే మిమ్మల్ని అట్టలేదు ఆయన అడిగే హక్కు లేదు ఆయన బాబులు ఎమ్మెల్యే మాత్రమే అందుకనే గౌరవ చెప్తున్నా నా నలుగొన్న బ్రిజల కడుపులో ఆవేదన క్లోరైడ్ మూసి నీళ్లు సచ్చిపోతున్నారు సార్ ప్రజలు వేదవాళ్ళు డబ్బున్న వాళ్ళు అది రాజుకి వచ్చి డబ్బు లేని దళితులు గిరిజనులు నల్గొండలు చచ్చిపోతున్నారు అంత కనికరం లేదు సార్ వీళ్ళకు ఎస్ఎల్బిం డెబ్బై శాతం పూర్తి చేసాం ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఒక్కసారి స్వరంగా రాలే ఆయన గురించి కానీ నా గురించి మరి మాట్లాడే అప్పులే